వీళ్ళు మనకు ఎంతో, వీళ్ళు ఆరోగ్యంగా ఉంటేనే మనం అందరం ఇక్కడ నిల్చోండి మేడం, మీరు అటు నిల్చోండి. వీళ్ళు స్మైల్, thank you. అదేవిధంగా చిన్నగా రావాల్సిందిగా వీళ్ళు అక్షంతలు వేస్తున్నారు, ఆశీర్వాదం ఇస్తున్నారు.
శతమానం భవతి శతాయుష
అదేవిధంగా ఆంజనేయులు కూడా వేదిక మీద ఇక్కడ కూర్చోరు. వీడు కూడా, ఇతను కూడా కూర్చోరు. శాలువతోని సార్, శాలు పెట్టండి ఫస్ట్, శాలువతోని సన్మానించి వాడు కూడా మనకు ప్రతిరోజు మనకి ఎంతో కోపం ఎక్కువ మనకి, కానీ పని మాత్రం చేస్తాడు, కోపం ఎక్కువ ఉంటుంది. వాడు కూడా కొంచెం కోపం తగ్గించుకోవాలి, మంచిగా పని చేయాలని, నువ్వు ఆయురారోగ్యాలతో ఉండాలని మేము ఒక కమిటీ తరఫున కోరుతా ఉన్నాం. అక్షంతలు తీసుకో కొంచెం, వానికి అక్షంత కోరుతా ఉన్నాం. Thank you, thank you. ఓకేనా? మాణిక్రెడ్డి, ఈమె అమ్మవారికి పోతరాజు గుడిలో తన ప్రస్థానాన్ని వాళ్ళ నాన్నగారితో మొదలుపెట్టి ఇక్కడ దాకా ఆమె ఆరోగ్యాన్ని, ఆయన ఆరోగ్యం ఇంత ఇది ఉన్నా కానీ ఇట్లా అమ్మవారికి శుక్రవారం కానీ వచ్చేసి ప్రతిసారి మనందరికీ ఆమె బ్లెస్సింగ్స్ ఇస్తారు. ఆమె ఆయురారోగ్యాలతో ఉండాలని వారికి శాలువతోని ఫస్ట్ మాణిక్రెడ్డి గారు రెండు శాలువా ఇస్తే శాలువతో సన్మానించవలసిందిగా. దయచేసి అల్పాహారం ఎవరు చేయని వాళ్ళు ఉంటే బిల్డింగ్ మీద పోండి, అల్పాహారం చేయండి, దయచేసి టిఫిన్ చేయండి. సరే, ఒకటి ఇవ్వండి వాళ్ళకి. అదేవిధంగా వారికి పట్టు వస్త్రాలు మేడం గారు, పట్టు వస్త్రాలు, పట్టు వస్త్రాలు దత్తు గారు. ఇప్పుడే విచ్చేసిన ద్వితీయ అర్చకులు యువ పంతులు గారు హైటెక్ లెవెల్లో విచ్చేసిన ఇప్పుడే పంతులు గారు ఇక్కడనే ఉండి మా యొక్క ద్వితీయ అర్చకులు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. రావాలి.
అనాజీ గారు, కొంచెం అనాజీ గారు రావాల్సి మన తను మనకు ఈ యొక్క అన్నాజీ గారి గురించి కూడా మన శాలువతో సన్మానిస్తా ఉన్నారు. ఈ యొక్క పట్టు వస్త్రాలు తనకి అందజేయవలసిందిగా అధ్యక్షుల వారిని కోరుతా ఉన్నాం. తను మన యొక్క కొంచెం స్మైల్ ఇవ్వండి. ఇది తను అన్నాజీ గారు తన కార్యక్రమంలో ఎక్కడ కూడా ఎలాంటి అది లేకుండా, తారతమ్యాలు లేకుండా మనకు అన్ని కూడా, అంటే ఈయన ఉన్నాడు అంటే భక్తులు ఉన్నట్టే ఏదో ఒక కార్యక్రమం ఏర్పాటు చేస్తారు. ఆ యొక్క కార్యక్రమం గుడిలో ఎప్పుడు చూసినా మందితోని భక్తులతోనే ఆయన దగ్గర కిటకిటలాడుతూ ఇది ఉంటూ వాళ్ళ బావగారు గుడిలో ఉన్నాడు, మా బామ్మారు ఇప్పుడే వచ్చేసాడు, ఆ ప్రధాన అర్చకులు ఇచ్చేసి ఆయనకు ఆశీర్వచనం ఇప్పుడే ఇచ్చేశాడు. ఆయనకు ఆశీర్వచనం ఇవ్వవలసిందిగా మేము మనసు అధ్యక్షులు వారు కూడా అధ్యక్షులు
పుణ్యస్తుజాతమానే ప్రమోదమాన పుత్రై పౌత్రై శ్రీరత్న శత సంవత్సరం దీర్ఘమాయు శతమానం భవతి పురుషేంద్రియ ఆయుష్యేంద్రియ ప్రతిష్టతి.
మేనేజర్ గారు మాణిక్రెడ్డి గారు మేనేజర్ గారు వచ్చారు. ఆయన కావాల్సిందని దగ్గర దగ్గర రిటైర్ అంటే 60 ఏళ్ళ మన BHEL సంస్థలో మన యొక్క మాతృ సంస్థ పనిచేస్తూ ఆయన రిటైర్మెంట్ అయ్యి 20 సంవత్సరాల నుంచి కూడా మన BHEL పెద్దమ్మ తల్లికి దాని సేవలు అమోఘం. ఒక్క రూపాయి కూడా ఆశించకుండా, అంటే మనం ఇచ్చినామంటే అది ఒక్క రూపాయి కూడా ఆయన కళ్ళ ముందు పోద్దంటే ఒప్పుకోడు. అసలు ఆయనే స్వతహాగా లాస్ అవుతాడు తప్ప కానీ ఒక్క రూపాయి కూడా దాన్ని అది ఆశించడు. దాని గురించి ఎక్కడున్నా అంత దిట్ట. అదేవిధంగా ఇంకా కొంచెం మా అన్న కూడా కొంచెం కోపం ఎక్కువ, అంటే 80 ఏళ్ళకి ఆ మాత్రం కోపం వస్తుంది అనుకుంటా, నేనేం అనుకునేది లేదు. కానీ దాన్ని కూడా కొంచెం దిగమింగుకొని అందరితో మనలో ఉంది ఈ స్థాయికి ఇంకా ఆయురారోగ్యాలతోని అందరి బ్లెస్సింగ్స్ పంతులు అమ్మవారికి తీసుకొని ఇంకా 10 కాలాల పాటు మంచిగా పనిచేస్తామని ఆశిస్తూ మన అధ్యక్షుల వారిని సన్మానించవలసిందిగా కోరుతా ఉన్నాను. మేడం గారు, మీరు కూడా ఇద్దరు కలిసేసి సన్మానించవలసిందిగా కోరుతున్నాను. Thank you. అదేవిధంగా వస్త్రాలు అందజే ఇద్దరు కలిసి పెద్దలు పెద్దవ పంతులు గారు ఆశీర్వచనం ఇస్తా ఉన్నారు. వాళ్ళు పాము ముంగిస లెక్కనే ఎప్పుడు అట్లనే కొట్లాడుతూ ఉంటే మళ్ళీ ప్రేమ అదే విధంగా ఉంటుంది. మీ ప్రేమలు ఇట్లనే మనస్ఫూర్తిగా ఉండాలని, ఎట్లయితే నువ్వు వచ్చి ఆశీర్వాదం అట్లనే ఉండాలని, కలకాలం మీరిద్దరు కూడా నిండు నూరేళ్ళు బతకాలని మా యొక్క కమిటీ తరఫున
అధ్యక్షుల వారు, జిఎం గారు అందరికీ కూడా, అట్లాగే కమిటీకి, మన యొక్క కార్యకర్తలకు, మనము గుడికి ఎంతో సేవ చేస్తున్నారు. ఇవాళ ఇంత ఇంత అతిగా నడుస్తుంది అంటే బోనాల విషయంలో కార్యకర్తలందరూ కూడా, కమిటీ వాళ్ళు అందరూ కూడా, కార్యకర్తలందరూ కూడా ఇంత శ్రమ పడితే 10-15 రోజుల నుంచి అందరూ శ్రమ పడుతుంటే ఈ విధంగా మనము చేయగలిగాము. కాదు అంటే ఒకటి మనము ఇవాళ మనము అమ్మవారు వెలిసింది ఎప్పుడంటే నేను 70 ఏళ్ళు వచ్చినా కానీ 66లో ఒక రెడ్డి అని జేసీబీ ఒక రోడ్డు వేయడానికి, ఇక్కడ రోడ్డు వేయడానికి జేసీబీ నడుపుతూ ఒక రెడ్డి వస్తూ అది రోడ్ వేద్దామని వచ్చేసరికి అక్కడ ఆగిపోయింది. ఆ బండి ఆగిపోతే ఆయన మొత్తం అందరిని పిలిచి, మెకానిక్లను అందరినీ కూడా పిలిచి చూపెడితే అది ఏమాత్రం కదలలేదు. ఆయన చూసి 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 పోయిండు. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత రాత్రి 12 గంటలకు ఆయనకు కలలో అమ్మవారు కలలో వచ్చి, ఇది నిజమైనటువంటి విషయం చెప్తున్నాను, అమ్మవారి కలలో వచ్చి అరే నేనున్నాను రా అని చెప్పగానే అప్పుడు అందరూ కూడా చేసేసి అదే విధంగా అమ్మవారిని వెలికి తీసి పెట్టేస్తే ఇప్పుడు ఉన్నటువంటి పోతరాజు గుడి దగ్గర కూర్చున్నటువంటి అమ్మవారి తండ్రి గారు ఎంతో గింతే, ఇక్కడ నేను 73లో వచ్చాను, గింతే పలకలు పెట్టి అందులో కూర్చొని ఆ పెద్ద మనిషి నేను తీర్థం హాస్టల్ నుంచి ఇప్పుడు లోపలికి పోయేటప్పుడు తీర్థం తీసుకొని పోయేవాడిని. రోజు సంవత్సరం అంతా లోపల పనిచేశాను నేను. అప్రెంటిస్ చేసినప్పుడు లోపల నుంచి ఇక్కడ దండం పెట్టుకొని వెళ్తుండే. అలాంటి యొక్క గుడిని ఇవాళ ఇంత పెద్ద ఎత్తున చేసినందుకు అందరూ పాత వాళ్ళు, కొత్త వాళ్ళు, ముందు వాళ్ళు, ఇప్పుడే వాళ్ళు అందరూ కూడా కలిస్తేనే ఇంత విధమైనటువంటి గుడి మామూలు కాదు. పెద్దమ్మ గుడి బంజారా హిల్స్ తర్వాత రెండవది మన పెద్దమ్మ గుడి BHEL. ఎంతో మంది చుట్టుపక్కల ఊరు వాళ్ళందరూ కూడా వచ్చి ఇక్కడ బోనాలు చేసుకోవడము ఎంతో పేరు కాకపోతే అమ్మవారి యొక్క ఆశీర్వాదం అయితే నిజంగా కూడా నేను ఇక్కడ ఇంత సేవ చేస్తున్నా అంటే అమ్మవారి ఆశీర్వాదం. నేను ఒకరోజు కెమెరాలు ఓపెన్ చేస్తూ ఇలా రాత్రి అంతా ఏం జరుగుతుంది అని నేను ఏం జరుగుతుంది అని కెమెరా ఓపెన్ చేశాను. ఇది నిజము. కెమెరా ఓపెన్ చేస్తే రాత్రి పొద్దున్న నుంచి రాత్రి తెల్లారుజాము చేస్తే 2 గంటలకు అమ్మవారు నాకు నీడలాగా చుట్టూ తిరుగుతూ కనపడింది. ఇది నిజము. నాకు కనబడితే పంతులు చెప్తే నువ్వు అదృష్టవంతుడయ్యా అని చెప్పారు. నేను కెమెరాలో చూశాను. నేను సిస్టంలో అది అమ్మవారు మామూలు శక్తివంతురాలు కాదు, నాకు కూడా తెలుసు. అంత ఏది జరగకుండా నాకు ఎన్నోసార్లు ఐదారు సార్లు యాక్సిడెంట్ అయ్యాక కూడా అమ్మవారు నుండి కాపాడిందని నేను అనుకుంటున్నా. నాకు ఏమి అందరికీ ధన్యవాదాలు. మన సీఎం గారికి అందరికీ కూడా.
Thank you అన్న. ఇప్పుడే మన టెంపుల్ కమిటీ మధుగారు వాళ్ళు శ్యామల గారిని మీరు ఇప్పుడే వచ్చేసి వారి అమ్మవారి యొక్క చీరలో తన వంతుగా డొనేషన్ చేయడం వారిని ఆశీనులు కావాల్సిందిగా కోరుతాను. మాణిక్ రెడ్డి గారు శాలువా వేయాల్సిందిగా కోరుతున్నాను. మాణిక్ రెడ్డి గారు ఆయన ఇచ్చాడు, శాలువా వేయాలి. సార్, జీవన్ సార్ శాలువతో సన్మానించవలసిందిగా కోరుతా ఉన్నాం. మేడం గారు ఉన్నారా? ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలు కలగాలని మన యొక్క కమిటీ తరఫున కోరుతాం. Thank you Mallanna, thank you. అదేవిధంగా జిఎం వెంకటేశ్వర సార్ గారిని కాంట్రాక్ట్ మేనేజ్మెంట్ వేదిక మీదకి మేము.